హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో చూపించబోయే రెసిపీ chintapandupulihora అండి. అయితే మనం పండగలప్పుడు, వ్రతాలప్పుడు మనకు ఈజీగా కావాలనుకుంటే పులిహోరని ఈ విధంగా మనం రెడీ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా అయిపోతుంది. దీనికోసం ముందుగా ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని తీసుకోండి. దీన్ని ఒకటి రెండు సార్లు వాటర్ పోసి కడిగి ఇందులో కొన్ని వాటర్ని యాడ్ చేయాలండి, మరీ ఎక్కువ వేయకండి. ఎందుకంటే పులిహోర సూపు చిక్కగా ఉండాలి కాబట్టి మనం రసంని చిక్కగానే తీసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసి మనం దీన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ముందుగా మనం పులిహోరకి రైస్ వండుకోవాలి కాబట్టి ఒక కప్పు రైస్ని తీసుకోండి. వీటిని ఒక రెండు సార్లు కడిగి మనం ఒక కప్పు రైస్కి నేను వాటర్ గ్లాస్తో ఒక గ్లాసు వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇలా అయితే పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులో పావు స్పూను సాల్ట్, పావు స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్ని వేసి ఇందులోనే కొంచెం ఒక స్పూను శనగపప్పును కూడా కడిగి వేయండి. ఇప్పుడు ఈ రైస్ని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి, నానిపోతాయి. రైస్ పులిహోరకి నానబెట్టుకుంటే రైస్ పొడి పొడిగా తయారవుతుంది. ఇప్పుడు స్టవ్ని వెలిగించుకొని ఈ రైస్ని అనేది ఉడికించుకోవాలి. రైస్ ఉడికేటప్పుడు ఒకసారి కలుపుకొని స్టవ్ని స్లిమ్లో పెట్టుకొని దీన్ని ఆఫ్ చేసి పక్కకు పెట్టుకోండి. మీరు కావాలనుకుంటే కుక్కర్లో కూడా వండుకోవచ్చండి. నేను ఒక గ్లాసు కాబట్టి గిన్నెలో పెట్టాను. ఇప్పుడు మనం నానిన చింతపండుని రసం అనేది తీయాలి. ఇలా రెండు మూడు సార్లు కలిపితే మనకు చింతపండులో ఉన్న గుజ్జంతా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఒక చిల్ల జల్లెడతోటి మనం ఈ రసంని ఇందులో వేసి మనం గుజ్జును అనేది తీసుకోవాలి. ఇలా తీసిన తర్వాత మళ్ళీ కొంచెం గుజ్జులో ఇంకా సూప్ ఉంటుంది కదా, దాన్ని కూడా కొన్ని వాటర్ని అనేది యాడ్ చేసి మనం పూర్తిగా తీసేయాలి. ఇప్పుడు ఈ విధంగా చింతపండు రసంని మనం తీసిన తర్వాత మనం దీన్ని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు కప్పు పల్లీలు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు వేసి వీటిని వేయించుకోవాలి. వేయించుకునేటప్పుడు స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టి వేయించుకొని ఇందులో కొన్ని మనం తీసి పక్కకు పెట్టుకోవాలి. మనం చివరగా పల్లీలని ఈ విధంగా రైస్లో వేస్తే క్రిస్పీగా ఉంటాయి. అంటే పులిహోరలో ఇవి ఉడుకుతాయి కాబట్టి మెత్తబడిపోతుంది. కొన్ని ఇందులోనే ఉంచి మనం ఇందులో పావు స్పూను నెయ్యిని యాడ్ చేయాలి. మనం పూజలకి వ్రతాలకి కొంచెం నెయ్యిని యాడ్ చేయాలి కాబట్టి ఇందులో నెయ్యిని వేసుకొని ఇప్పుడు ఇందులో రెండు పచ్చిమిర్చి, ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, కరివేపాకును కూడా ఇందులో వేయాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసిన తర్వాత మనం ఇంతకుముందు చింతపండు రసాన్ని ఇందులో యాడ్ చేయాలి. మనం కొంచెమే చేసుకుంటున్నాం కాబట్టి మరీ చిక్కగా చింతపండు గుజ్జుని అనేది తీయకండి. ఎందుకంటే మనకు ప్యాన్లో కాసేపు ఉడకాలి కాబట్టి ఉడికితేనే చింతపండు పులిహోరకి మంచి రుచి వస్తుంది కాబట్టి దీన్ని కాసేపు మరగనివ్వాలి. ఇప్పుడు ఇందులో పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ను వేసి దీన్ని కలుపుకోవాలి. కలిపిన తర్వాత స్టవ్ని స్లిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టి దీన్ని ఉడికించుకోవాలి. మీరు పులిహోరలో కావాలనుకుంటే కొంచెం బెల్లంను కూడా యాడ్ చేయొచ్చండి. నేను తీసుకున్న చింతపండు కొంచెం తీపిదనంతో ఉంటుంది కాబట్టి బెల్లంని యాడ్ చేయలేదు. మనం ఇలా చేస్తే ప్రసాదాలకైతే తొందరగా అయిపోతుందండి. నాకు రసం కూడా తొందరగా ఉడికిపోతుంది, కొంచెం చేసుకుంటాం కాబట్టి. ఈ విధంగా ఉడికిన తర్వాత చిక్కబడిపోతుంది. ఇలా చిక్కబడ్డ తర్వాత మనకు ఆయిల్ అనేది మనకు పైకి తేలుతుందండి. ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా చింతపండు గుజ్జు చిక్కబడ్డ తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక స్పూను ఆవాలు, రెండు ఎండుమిర్చి, ఇప్పుడు ఇందులో పావు స్పూన్ సాల్ట్ను వేసి దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకోండి. మనం ఈ వండుకున్న రైస్ని ఇప్పుడు మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అయితే ముందుగా మనం ఇంతకుముందు మిక్సీ పట్టుకున్న పౌడర్ని ఇందులో వేయండి. మొత్తం ఒకేసారి వేయకుండా మీరు చూసి వేసుకోండి. రైస్ కొంచెమే తీసుకున్నాం కాబట్టి మనం చూసి వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం కరివేపాకును వేసి ఇప్పుడు ఇందులో మనం ఇంతకుముందు ఉడికించుకున్న రైస్ని ఇందులో వేయాలి. ఇప్పుడు రైస్ని ఒకసారి పౌడర్ కలిసే వరకు ఒకసారి కలుపుకోండి. నిదానంగా కలుపుకోండి. వేడిగా ఉంటే అన్నం మెత్తగా అయిపోతుంది. మనం ఈ ఉడికించుకున్న పులిహోరని ఇప్పుడు ఇందులో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు పులిహోరని వేసుకున్న తర్వాత మనం ఒకసారి చేతితో కలుపుకోవాలి. స్పూన్తో కాకుండా చేతితో కలుపుకుంటే మనకు పూర్తిగా కలిసిపోతుంది. మనకి ముఖ్యంగా పండుగలప్పుడు, వ్రతాలప్పుడు కొంచెం పనులు అనేది ఎక్కువగా ఉంటాయి కదా, అలాంటప్పుడు ఈ విధంగా మనం పులిహోరని చేసుకుంటే ఈజీగా అయిపోతుందండి. ఈ విధంగా పులిహోరని పూర్తిగా కలుపుకోండి. మనం పులిహోరని కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు వేయించి పెట్టుకున్న పల్లీలను కూడా వేసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం సర్వింగ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే పులిహోర రెడీ అయిపోతుంది. చూసారు కదా, మీరు కూడా పండుగలకైనా వ్రతాలకైనా ఈ విధంగా చింతపండు పులిహోరని ట్రై చేసి చూడండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి.